హాయ్ అండి, మా ఇంట్లోకి ఆవు వచ్చింది. నేను వీడియో తీసినప్పుడు గమనించలేదు కానీ ఆవు అయితే ఫస్ట్ కుడికాలు పెట్టే ఇంట్లోకి వచ్చింది. కింద ఉండే టమోటాలను చూసి వచ్చిందేమో తిని వెళ్ళిపోతుంది అనుకున్నా, కానీ టమోటాలని తినకుండా మేము ఇంట్లో పూజ చేసుకునే దేవుని దగ్గరికి వచ్చింది. మొన్న సోమవారం నైట్ 8:30కు వచ్చింది. బయట స్టెప్స్ కూడా ఉన్నాయి కదా, పైకి ఎక్కి వస్తుందని నేనైతే అస్సలు అనుకోలేదు. ఫస్ట్ మా డింపుల్ చూసి నాకు చెప్పాడు, దూరం నుండే వీడియో తీశాను నేనైతే. ఆ ముందు రోజు మా హస్బెండ్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి అక్కడ నుండి కుంకుమ తీర్థము తీసుకొచ్చారు. అవి కూడా అక్కడే పెట్టాను నేను. మనం పెంచుకున్న ఆవు కాదు కదా, పొడుస్తుందేమో అనే భయంతో కిచెన్లో పైన బండ మీద ఎక్కి కూర్చున్నాము నేను మా పిల్లలిద్దరూ. ఆవు కుంకుమ తినడం ఏంటో నాకు అస్సలు అర్థం కాలా. గుడికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన కుంకుమ కవర్తో సహా తినేసింది. ఒక 20-30 నిమిషాల వరకు అక్కడే ఉంది. కవర్ తినకుండా ఆపాల్సి ఉండే నేనైతే. మా పాప చిన్న పాప కదా, దగ్గరికి వెళ్తే ఏమైనా అంటుందేమో అని వెళ్ళలేదు. తర్వాత ఆవే మా దగ్గరికి వచ్చింది. మేము కూడా దాని దగ్గరికి వెళ్ళాం కానీ ఏమనలేదు. అంత భయంలో కూడా వీడియో తీశాను. ప్లీజ్ లైక్ చేయండి.